హాయ్ హలో అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం సీతారామం Part-82 విందాం. నేను మళ్ళీ కాల్ చేస్తానని చెప్పి శేఖర్ కాల్ కట్ చేసి కోపంగా కార్ తీసుకుని బయటకు వెళ్ళాడు రామ్. ఇక్కడ అద్దం ముందు కూర్చుని ముఖానికి మందంగా మేకప్ వేసుకుంటూ, వస్తాడు నారామ్ ఈరోజు, రానే వస్తాడు నారాము ఏదో రోజు అని సాంగ్ను తనకి నచ్చిన విధంగా ట్యూన్ చేసుకుని సింగుతోంది ప్రియ. ఇంతలో తలుపు బళ్ళు నెట్టిన సౌండ్ రావడంతో వెనక్కి తిరిగి చూసింది. ఎర్రని చీరలతో నిండిన కళ్లతో ఆమెనే చూస్తూ నుంచున్నాడు రామ్. అతని చూసిన ప్రియ లేచి నిలబడి ముందుకు అడుగులు వేస్తూ, అదేంటి బావా గది వరకు వచ్చి అక్కడే ఆగిపోయావు, సిగ్గా లేక అలకా అంటూ నవ్వుతూ, అదేంటి నీ కళ్ళు ఎర్రగా ఉన్నాయి, కళ్ళల్లో మట్టి పడినట్టుంది, ఉండు ఊదుతాను అంటూ రామ్ ముఖాన్ని చేతుల్లోకి తీసుకుంటుండగా ఒక్కసారిగా ఆమె చేతులను పట్టుకుని వెనక్కి నెట్టి, నువ్వు అసలు ఆడపిల్లవేనా అని అడిగాడు కోపంగా చూస్తూ. ఏ కనపడ్డం లేదా, కనపడేలా చేసేదా అంది బయటను తప్పిస్తూ. అంతే, ఒక్కసారిగా ముఖాన్ని పక్కకు తిప్పుకుని, ఛీ నీకు ఇన్ని రోజులు అందమే లేదనుకున్నాను, కానీ ఇప్పుడే తెలిసింది గుణం కూడా లేదని అన్నాడు అసహ్యించుకుంటూ. ఆ మాటకి ప్రియకి రోషం పొడుచుకురావడంతో, గుణం లేనిది నాకు కాదు నీ సీతుకి, అందుకే ఒకడిని ప్రేమించి ఇంకొకరిని పెళ్లి చేసుకుంది, రేపు మరొకడితో పడుకుంటుందనుకుంటా అంది హేళనగా. అంతే, ఆ మాటకి ప్రియ చెంప చెల్లుమనిపించాడు రామ్. రామ్ కొట్టిన దెబ్బకు కళ్ళు బైర్లు కమ్ముతుంటే నిలదొక్కుకోవడానికి ట్రై చేస్తూ ఎర్రగా మారిన చెంపను చేత్తో రుద్దుకుని, కోపంలోనే నీ టచ్ ఇంత బాగుంటే ప్రేమగా ఇంకెంత బాగుంటుందో అంది రామ్ వైపు కైపుగా చూస్తూ ప్రియ. ఛీ, నువ్వింత నీచంగా మాట్లాడతావని నేను అస్సలు అనుకోలేదన్నాడు ఏహ్యంగా చూస్తూ రామ్. ఇందులో తప్పేముంది, నా మొగుడుతోనే కదని మాట్లాడుతున్నానంది కవ్వింపుగా చూస్తూ. మొగుడా అన్నాడు గుర్రుగా చూస్తూ రామ్. అవును, నాకు ఊహ తెలిసిన దగ్గర నుండి నిన్నే నా మొగుడుగా ఊహించుకుంటున్నాను. అంటే నువ్వే నా మొగుడివి కాబట్టి నా మొగుడితో నేను ఇలా కాకుండా ఇంకెలా మాట్లాడతాను మావా అంది కన్ను కొడుతూ ప్రియ. ఆహా, నువ్వు ఊహించుకుంటే సరిపోతుందా, నేను అనుకోవాల్సిన అవసరం లేదా? అయినా ఈ జన్మకి నా భార్య సీతు మాత్రమే, నువ్వు కాదన్నాడు రామ్. అవునా, ఒకవేళ మీకు విడాకులైతే అప్పుడు కూడా అదే నీకు భార్య అవుతుందా అని అడిగింది పొగరుగా చూస్తూ ప్రియ. వాట్ అన్నాడు అర్థం కానట్టుగా చూస్తూ. అవును, దానికి విడాకులిచ్చి నన్ను పెళ్లి చేసుకో అంది కళ్ళు చిన్నవి చేసి చూస్తూ.
నిన్ను పెళ్లి చేసుకోవడమా? అది జన్మ కుదరదు. నా శరీరం నా మనసు రెండూ నా సీతుకు మాత్రమే సొంతమన్నాడు యాటిట్యూడ్గా చూస్తూ. అది ఎన్నటికీ జరగదు. పెళ్ళై ఇన్ని రోజులైనా మీ ఇద్దరికి శోభనం కాలేదంటే దాని అర్థం మీ ఇద్దరికి రాసిపెట్టలేదని. ఎందుకంటే నువ్వు నావాడివి కాబట్టి, నేను వేరే వాళ్ళకి చెందకుండా ఆ దేవుడు అడ్డుపడుతున్నాడు కాబట్టి అంది. అంతే, ఆ మాటలకు ఒక్కసారిగా పెద్దగా నవ్వుతూ, తనువులు కలవడమే శోభనం అనుకుంటే అది నీ పిచ్చితనం అవుతుంది. ఎప్పుడైతే మా మనసులు కలిశాయో ఆ రోజే మాకు శోభనం జరిగినట్టు. అంతేకాదు, ఈ జన్మలోనే కాదు, అన్ని జన్మల్లోనూ తనే నా భార్య, నేనే తన భర్తనన్నాడు ఫీల్ అవుతూ రామ్. ఆ మాట కోపంతో ఊగిపోతూ, చెప్తున్నాను కదా, అది నీ భార్య కాదు, నేనే నీ భార్యను, ఇది ఫిక్స్, నువ్వు కూడా ఫిక్స్ అయిపో అంది పెద్దగా అరుస్తూ. ఏంటి ఫిక్స్ అయ్యేది? ముందు చెప్పు, అసలు నువ్వు సంతోష్ గారితో కలిసి చేసిన పనికి నీకు సిగ్గుగా అనిపించడం లేదా అని అడిగాడు. లేదు అంది భుజాలు ఎగరేస్తూ. దాంతో ఆమెను ఏమనాలో అర్థం కాక అలా ఆమెనే చూస్తూ ఉండిపోయాడు రామ్. నాకు కావాల్సిందని దక్కించుకోవడానికి ఏదైనా చేయాలనిపించింది. అందుకే అవకాశం కోసం ఎదురు చూస్తున్న సంతోష్తో చేయగలిపాను. ఇందులో తప్పేముంది అని అడిగింది పొగరుగా చూస్తూ. తప్పేముందో నీ మనసాక్షిని అడుగు, అదే చెప్తుంది. రేణువును నన్ను అడ్డు పెట్టుకుని నువ్వు చేసిన అకృత్యానికి రేణు ఏమైనా చేసుకుని ఉంటే అని అడిగాడు కోపంగా చూస్తూ. చేసుకుంటే చేసుకుంటుంది, భూమికి భారం తీరుతుంది, అందులో పెద్ద విషయం ఏముంది అంది రెక్లెస్గా గోలు చూసుకుంటూ. ఛీ, నువ్వు మనిషివనుకుని నీకు నోటితో చెప్తే సరిపోతుందనుకుని వచ్చాను చూడు, నాకు బుద్ధి లేదంటూ వెనుతిరుగుతున్న రామ్ షర్ట్ పట్టుకుని తన వైపుకు లాక్కుని, నన్ను వదిలిపోవద్దు బావా, నన్ను నీదాన్ని చేసుకో అంది అర్థిస్తూ. అది ఈ జన్మకు జరగదన్నాడు కోపంగా చూస్తూ రామ్. జరుగుతుంది, ఎలాగో తెలుసా అంటూ వికృతంగా నవ్వుతూ, మీ ఫొటోస్ వీడియోస్ నా వద్దనే ఉన్నాయి, వాడిని ఊరందరి ముందు బట్టబయలు చేస్తే మీ పరువు హోల్సేల్గా పోతుంది, కాబట్టి నా మాట విని దాని విడాకులు ఇచ్చి నన్ను పెళ్లి చేసుకో. అప్పుడు ఆ వీడియోస్ ఫొటోస్ నీకు ఇవ్వడమే కాకుండా దగ్గరుండి మరి ప్రేమపక్షులైన రేణు ఇంకా పాణీలకు పెళ్లి కూడా నేనే చేస్తాను, ఏమంటావు? ఒక్క దెబ్బకు రెండు పిట్టలు, డీలా అని అడిగింది కళ్ళెగరేస్తూ ప్రియ. నీ దగ్గర నుండి ఆ ఫొటోస్ ఎలా తీసుకోవాలో నాకు బాగా తెలుసు, అండ్ రేణు పాణీల పెళ్లి కూడా ఎలా చేయాలో నాకు బాగా తెలుసు అన్నాడు పొగరుగా చూస్తూ. అచ్చా సరే అయితే ఆ పని మీదే ఉండు, మర్చిపోకు, మా పెళ్ళికి ఇంకో 4 రోజుల వ్యవధి మాత్రమే ఉంది, ఆ తర్వాత నీ ఇష్టమంది కవ్విస్తూ. నన్ను ప్రేమించానని చెప్పి పాణిని పెళ్లి చేసుకుంటానంటున్నావు, అసలు క్లారిటీ ఉందా అని అడిగాడు సూటిగా చూస్తూ.
ఉంది, నా క్లారిటీ బోలెడుంది. నన్ను నువ్వు, సీతు, ఇంకా రేణు, ఆ పాణిగాడు కూడా ఏడిపించారు. కాబట్టి ముందుగా వీడియోస్ బయటపెట్టి మీ ఇద్దరి పరువు తీసి, తర్వాత సీతు లవ్ మ్యాటర్ బయటపెట్టి దాని పరువు తీసి, మిమ్మల్ని ఇంటికి ఊరికే దూరం చేసి, పాణి చేత మెడలో తాళి కట్టించుకుని ఫస్ట్ నైట్ రోజు వాడు తాగే పాలల్లో విషం కలిపి వాడిని శాశ్వతంగా అందరికీ దూరం చేసి మీ ఆస్తిని అంతటినీ నా పేరును రాయించుకుని మొక్కటం లేని మహారాణిని అవుతానంది క్రూయల్గా నవ్వుతూ. అంతే, ఒక్కసారిగా ప్రియమైన పట్టుకుని పక్కనే ఉన్న గోడకు లాక్ చేసి, నువ్వు అనుకున్నట్టొక్కటి కూడా జరగదు, వెయిట్ అండ్ వాచ్ అంటూ ఆమెను వదిలేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రామ్. గొంతు పట్టుకోవడం వల్ల దగ్గొస్తుంటే పెద్దగా దగ్గుతూ, వెయిట్ చేస్తూ ఉంటాను బావా, నా ప్రపోజల్ నీకు నచ్చితే త్వరపడు, అప్పుడు ఇవేమీ జరగవంటూ పెద్దగా అరుస్తూ చెప్పింది. కానీ అదేమీ వినని రామ్ అక్కడి నుండి ఇంటికి బయలుదేరాడు. ఇక్కడ హాల్లో నుండి అదంతా వింటున్న రంగనాథ్ ఎంత పెద్ద తప్పు చేశాననుకుని తల పట్టుకుని సోఫాలో కూలబడ్డాడు. ఇక్కడ గదిలో బట్టలు సర్దుతున్న వల్లి అత్తమ్మా అంటూ గదిలోకి వచ్చిన రేణు వైపు మెరుస్తున్న కళ్ళతో చూసింది. అంతలోనే ప్రియతో పాణి పెళ్లి గుర్తొచ్చి కళ్ళు కింద దించుకుని, చెప్పు తల్లి అంది చిన్నగా. మీరు పంపిణీ గాజులు చాలా బాగున్నాయి తెలుసా, thank you so much అత్తమ్మ అంది గాజులు అటు ఇటు కదుపుతూ రేణు. ఆ మాటకి కొన్ని నిమిషాలు మౌనంగా ఉండి, ఆ గాజులు ఇటిచ్చేసే రేణు, నీకు వేరే గాజులు ఇస్తాను, వాటిని పాణికి కాబోయే భార్య కోసం తీసుకున్నానంది నెమ్మదిగా. ఆ మాట విన్న రేణు చిన్నగా నవ్వి వల్లిని వెనక నుండి హత్తుకుని, పిచ్చత్తమ్మా, ఎవ్వరేమనుకున్నా పాణికి కాబోయే భార్య నేనే, ఆ ప్రియ కాదు, ముందది మీరు నమ్మండి చాలు అంది. అది కాదు రేణు, నువ్వు అనుకున్నట్టుగా జరగదు తల్లి, ఇంకో 4 రోజుల్లో పెళ్లికి ముహూర్తం కూడా పెట్టేశారంది కళ్ళల్లో నీళ్లతో వల్లి. ప్రియా పాణీల పెళ్లికి ముహూర్తం పెట్టినా అక్కడ జరిగేది మా పెళ్ళే అత్తమ్మా, మీరు రాంబాబు మీద భరోసా ఉంచండి, తను నాకు మాటిచ్చాడు, పాణితో నా పెళ్లి చేస్తాననంది మెరుస్తున్న కళ్ళతో నమ్మకంగా. కానీ అంటూ ఇంకా వల్లి ఏదో చెప్తుంటే, మీ అబ్బాయి మీద మీకు నమ్మకం లేదా అని అడిగింది రేణు. అంతే, తను చెప్పాలనుకుంది మానేసి, అలా జరిగితే అందరికన్నా ఎక్కువ సంతోషపడేది నేనే తల్లి అంటూ రేణు నుదుటిని ముద్దు పెట్టి గుండెలో హత్తుకుంది. రేణు కూడా నవ్వుతూ వల్లిని హక్ చేసుకుంది. అప్పుడే ఇంట్లోకి అడుగుపెట్టిన రామ్ అటుగా వెళ్తూ వాళ్ళ సంభాషణ విని మౌనంగా తన గదివైపు నడిచాడు. రేణు అనుకున్నట్టుగా జరిగితే అందరికీ సంతోషమే, కానీ రేణు మరీ ఎక్కువగా నమ్మకం పెట్టుకుంటోందేమో. రామ్ కూడా ఏం చేయాలని చాలా ఆలోచిస్తున్నాడు కదా. మరి ఆ తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ ఇవ్వండి. అలానే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.